కొంచెం డబ్బులు సేవ్ చేసి తిరగడానికి వెళ్తూ ఉండండి. వయసులో కాకపోతే ముడుకుల నొప్పితో ముసలి వయసులో తిరుగుతారా ఏంటి? ఫ్రెండ్స్ ఎక్స్క్యూజెస్ ఇస్తూ ఉంటే ఒక్కరే వెళ్ళిపోండి. తర్వాత లైఫ్ని ఎంజాయ్ చేయలేదని లేటర్ ఏజ్లో బాధపడుతూ కూర్చుంటారా ఏంటి? మెమరీస్ క్రియేట్ చేసి ఏజ్లో ఇంకా తన కోసమే ఆలోచిస్తున్నారా బ్రో? మళ్ళీ మీ మనసుకు ప్రేమించే అవకాశాన్ని ఇవ్వండి. లైఫ్ని ఎంజాయ్ చేసే ఏ అవకాశం వదులుకోకండి. ఎందుకంటే లైఫ్ కూడా మనకి కష్టాలను ఇచ్చే టైంలో ఎలాంటి మర్సీ కూడా చూపించదు. Live life fullest.
Hi guys, చాలా రోజుల తర్వాత టూర్ అయితే ప్లాన్ చేసాం అనమాట. టూర్ అంటే ఎక్కడెక్కడికో కాదండి, మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ కొడుకు బర్త్డే అనమాట. అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మా ఫ్యామిలీ లెక్కనే అనమాట. ఫ్రెండ్స్ అందరు కలిసి అందరం కలిసి ఫ్రెండ్స్ అందరం వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అదేది పనులు ఉండగా అన్ని అయితే చేస్తున్నాం అనమాట. చాలా దూరంలో ఉంటుంది. హైదరాబాద్ లో ఉండేసి ఉండేసి బాగా బోర్ కొట్టేసింది అనమాట. అక్కడ నుంచి అయితే హైదరాబాద్ నుంచి విలేజ్ కి అయితే వచ్చేసాము. చాలా బాగుంటుంది అనమాట విలేజ్. కావాల్సినంత మన తెలంగాణలో మెయిన్ కళ్ళు ఎంత కావాలంటే అంత దొరుకుతుంది అనమాట, తాగిన వాళ్ళు తాగినంత. టూర్ మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. అట్నే నేను వీడియో షూట్ చేసుకుందాం అనుకున్నాను, అలాగే వాళ్ళకు ఒక వీడియో షూట్ చేశాను అనమాట. కళ్ళు మాత్రం అప్పుడే తెచ్చాడు. స్టేజ్ ఇంకా రెడీ చేసే ముందు అయితే కళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. మనకు చాలా రోజుల తర్వాత కళ్ళు తాగుతున్నాను కదా, చాలా అనిపించింది. కళ్ళు అయితే తాగేసి మేము స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. స్టేజ్ డెకరేట్ చేసుకోవడానికి అదే పని నేను అన్ని చూస్తున్నాము. స్టేజ్ అయితే డెకరేట్ చేస్తున్నాం అనమాట. అప్పటికే ఎవరికి తోచిన పని అయితే వాళ్ళైతే చేస్తున్నాం అనమాట. నేనైతే వీడియో అయితే షూట్ చేస్తున్నాను ఒక్కొక్కరిని మెల్లమెల్లగా. అట్నే అదే ఇది పని ఉన్నా కూడా చేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో వీడియో షూట్ అయితే చేస్తున్నాను. స్టేజ్ ఇంకా డెకరేట్ అవ్వలే అవుతున్నది అనమాట. మా వాళ్ళందరూ రిలాక్స్ అవుతూ నేను డెకరేట్ చేస్తున్నారు. బొడ్డోడు కూడా బర్త్డే అయితే బర్త్డే బాయ్ అయితే చూపిస్తాను. ఫైనల్ గా ఇక స్టేజ్ వచ్చేసరికి ఇలా అయిపోయింది అనమాట. ఇంత మంచిగా డెకరేషన్ చేసాను. స్టేజ్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న బాబు బర్త్డే అనమాట. ఫ్లెక్సీ కూడా కట్టేశాము. స్టేజ్ అయితే ఓన్ గా డెకరేషన్ చేసింది అనమాట. స్టేజ్ మాత్రం చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే. ఇగో ఇక్కడ కనిపిస్తున్న ఈ బుడ్డోడు అనమాట. ఈ అన్నయ్య వాళ్ళ కొడుకు, వీళ్ళు బర్త్డే ఉందన్నమాట. వీడు వచ్చేసి చిన్నోడు, వీళ్ళతో పాటు ఇంకా పెద్దోడు కూడా ఉన్నాడు అనమాట. ఈ బర్త్డే ఉండగా మేమైతే ఇక్కడికి వచ్చాము. అన్నయ్య రిలాక్సేషన్ కోసం మాకు ఏది కావాలంటే అది తెప్పిస్తున్నాడు. కళ్ళు కానీ చికెన్ కానీ మటన్ కానీ ఏది కావాలన్నా ఇస్తున్నాడు అనమాట. బుడ్డోడు ఉండు కదా, కొంచెంసేపు అయితే వాటితో ఆడుకున్నాం. ఇంకా బర్త్డే స్టార్ట్ అవ్వలేదు. ఇంకా స్టార్ట్ అయ్యేసరికి కేక్ అయితే తెప్పించుకున్నాం అనమాట. ఫైనల్ గా మొత్తానికి అయితే బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. కేక్ కూడా రెడీ పెట్టి పెట్టేశాము. వీడు వచ్చేసి పెద్దోడు అనమాట. పెద్ద అన్నయ్య వాళ్ళ కొడుకు పెద్దవాడు. వాడిని అయితే ఫస్ట్ కొన్ని స్టిల్స్ అయితే తీసుకుంటున్నారు ఫోటోగ్రాఫర్స్. నేను కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను. వీళ్ళు వచ్చి మొత్తం ఫ్యామిలీ అనమాట వీళ్ళది అనమాట. వీళ్ళ ఫ్యామిలీ అయితే వచ్చాము. తర్వాత మేము మెల్లమెల్లగా ఫొటోస్ డెకరేషన్ అయ్యి అన్ని అయిపోయినాయి. దాని తర్వాత భోజనాల దగ్గరికి వచ్చి భోజనాలు అయితే రెడీ పెట్టేసుకున్నాం. ఇంకా రావడానికి లేట్ అనమాట. అందరూ రావగానే భోజనాలు అయితే రెడీ పెట్టేసాము. ఇంకా చికెన్ మటన్ బోటి తలకాయ కూర అంతో పాటు చాలా పెట్టేసాము. భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఫంక్షన్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా భోజనాల దగ్గరికి వచ్చి భోజనాలు అయితే అందరికి వడ్డిస్తున్నాం అనమాట. అన్ని రెడీ పెట్టేసుకుని వస్తున్నాం కదా, రైస్ అయిపోతా ఉంటే మళ్ళీ తెస్తున్నాను. నేనైతే వాటర్ పోస్తున్నాను. ఈ వీడియోలో మీకు కనిపిస్తకపోవచ్చు, నేనైతే చాలా తక్కువ పర్సెంటే ఉన్నాను ఇందులో. వీళ్ళ సైడ్ చూసిన తర్వాత గొట్టలు కుండలు బాగా వీడియో తీసుకున్నాను అనమాట. ఇక్కడ దేవుని టెంపుల్ కూడా ఉంటుంది. చాలా మంది ఇక్కడ భక్తులు చాలా మంది వస్తుంటారు అనమాట. ఆటలు మేకలు అన్ని కోసుకొని పండుగలు కూడా చేస్తుంటారు ఇక్కడ. చాలా బాగుంటది వీళ్ళ సైడ్ గట్లు అయితే. నాకు చాలా రిలాక్సేషన్ ఉంది, చాలా హ్యాపీగా అనిపించింది. నైట్ అయితే ఫుల్ దావత్ చేసుకొని మార్నింగ్ అయితే వచ్చి. Thank you so much guys. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.